Nagarkurnool జిల్లాలో కల్లు సీసాలో కట్లపాము కలకలం సృష్టించింది. కళ్ళు తాగిన వ్యక్తి పామును గుర్తించడంతో త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. ఈ ఘటనతో ఆగ్రహించిన గ్రామస్తులు దుకాణాన్ని ధ్వంసం చేశారు. బిజినేపల్లి మండలం లట్టుపల్లిలో మత్తు పదార్థంతో కళ్ళును తయారు చేస్తున్నారు అక్రమార్కులు. సీసాల్లో కడిగే క్రమంలో అందులోకి పాము పిల్ల చేరింది. ఇది గుర్తించకుండా కళ్ళును సీసాలకు నింపి రాత్రికి రాత్రే దుకాణాలకు సరఫరా చేశారు. దుకాణం వద్ద యథావిధిగా అమ్మకాలు చేయడంతో సీసాలో కదులుతున్న పాము కనిపించింది. పామును చూసి భయపడి సీసాను కింద పడేయడంతో పాము బయటకు వచ్చింది. ఈ ఘటన గ్రామంలో పాకటంతో స్థానిక యువకులు దుకాణం వద్ద గొడవకు దిగారు. కళ్ళులో పాము రావటం ఏంటని ప్రశ్నించారు. కళ్ళు వ్యాపారులతో గొడవకు దిగారు. అంతటితో ఆకుండా కళ్ళు పెట్టెలను ధ్వంసం చేశారు. విషయాన్ని ఎక్సైజ్ పోలీసులు చెప్పినా స్పందించలేదని యువకులు ఆరోపిస్తున్నారు. దీంతో స్థానికంగా యువకులు ఆందోళన చేపట్టారు. కల్తీ కళ్ళను అరికట్టాలని డిమాండ్ చేశారు. గ్రామ పెద్దలు నచ్చజెప్పడంతో యువకులు ఆందోళన విరమించారు.
ఎర్రగడ్డ తండలు అందరు చుట్టుముట్ట కూర్చున్నారు వాళ్ళు. అయితే పామే కనిపిస్తుంది, అది బతికే ఉన్నది. అది అది బతికే ఉన్నప్పుడు ఆ ఇడియా చూపెట్టడానికి వస్తే ఆ ఇడియా ఏం చేసింది, ఇక చీరలో దాబెట్టుకునే సీసా దాబెట్టుకుని అక్కడ పారేసింది. ఈ పక్కల చుట్టుముక్క ఉన్న వాళ్ళు ఏం చేసారు, పలగొట్టిండ్రు సీసాలని, కాలు సీసాలు కాలు సీసాలు మొత్తం పలగొడుతున్నారు. పాము అయితే బతికే ఉన్నది. అది తీసుకొని అది గడ్డి పూస ఉన్నది, అది అది చెప్తున్నాయేమో.
पी लो तो मर जातो मार सतरा काई परिस्थिति
ఒకవేళ నేను అది ఒకవేళ చచ్చిపోతే నా పిల్లలు నా పెళ్ళము అది ఏం చేయాలి నేను, నా పరిస్థితి ఏంది సార్? తాగిన ఒక సీసా మొత్తం తాగిన నేను, దాంట్లో బతికే పాము ఉన్నది. ఇగో కండ్లు మొత్తం తిరుగుతున్నాయి, ఇగో కండ్లు చేతులు అని గదగద వణుకుతున్నాయి ఇప్పటి వరకు. కండ్లు వాసినాయి నాది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తున్నా నేను. రాత్రి నా మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు మొత్తం హైదరాబాద్ ఇప్పుడు చాలా బిజీగా ఉంది. నెత్తి అయితే చాలా తిరుగుతుంది నాది. ఎంత ఎట్లెట్లనో అవుతుంది, ఊపిరి ఆడతలేదు నాకు. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తున్నాను, అది కాలు చేతులు మొత్తం అనుకుతున్నాయి. మళ్ళీ ఇంటికి పోయేటాలకు బుగులు బుగులు అవుతుంది నాకు సారు. మళ్ళీ హాస్పిటల్ పోతున్నా నేను. మళ్ళీ సర్కారీ దవాఖానా పోవాలనో మళ్ళీ ఏ హాస్పిటల్ పోవాలనో ఇంకా మంచి హాస్పిటల్లో తీసుకుపోయింది సార్ నాకు. మీకు అందరికీ దండం పెడతా నేను.
లేదు. ఇంకా నేనైతే ఇంటికాడ ఉన్నా. నేను పోయే వరకు మా కొడుకులకు ఫోన్ చేసి అందరు పాము పాము అని చెప్పి కళ్ళు సీసాలు పాము ఉందని తాగిన ఫోన్ చేస్తే నేను ఉరికొచ్చిన. పోయే వరకు వాళ్ళు సీసాలు పక్కకు పారేసి గడ్డిపోస అని చెప్తే గడ్డిపోస అని చెప్పకూడదు కదా, నేను డిపోని కన్నా చెప్తాను ఈ విషయం ఉందా ఏ ఆపురు నేను కళ్ళు దుక్కునని నేను చెప్పాలేమో. నేను వేరే సీసా తీసి తాగమంటే ఇది విషయం పెట్టి చంపినట్టే కదా. మీరు ఇప్పుడు ఎవరికని చెప్పాలి, నేను ఎవరికని వాడుతున్నాను ఇప్పుడు. ఆయన తాగి ఇంటికి వచ్చి తిని పండుకున్నాడు. పాములు జర్రీలు సీసాలు అయితే నీ నీట్గా బ్రుష్ తీసుకొని కడుక్కోవాలి, కడగాలి, ఈగలు రాకుండా. మంది జనాలు అంతా కళ్ళు తాగేటోళ్ళే. రెండు వందల రూపాయలు అంటే కోట సీసా తెస్తే ఎంత వస్తుంది తాగడానికి? మేము చూడకుండా ఇట్లే వండుకున్నాం ఏమైపోతుంటే మేము ఇప్పుడు ఇంట్లోనే ఏందా ఏజెన్సీ తిన్నాడో ఇంట్లోనే వండుకొని చచ్చిపోయినా చెప్.